Hi hello, welcome to reddytractorvlogs. ఈరోజు పొద్దున్నే dozer దున్నటానికి వెళ్తున్నాను. ఇంకా ఊరు దాటేసాను, బ్రిడ్జి దాటేశారు. ఇంకా పొద్దున్నే 6కి అట్లా, 6 పదైదు కొంచెం 5:30 నుంచి 6 లోపు వెళ్తున్నాము. ఇంకా దున్నటానికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ దున్నేస్తున్నాము. మొత్తం 5 మడకలే మన సైడ్ ఎక్కువ వాడేది. 2 మడకలు అసలు రేరు, ఇంకా ఎక్కడో ఒకటి వాడతారు అంతే. ఇది ముందు మడి వేశారు, మడి తర్వాత 7 మడకలతో ఒకసారి చేశారు. సరిగా రాలేదని మళ్ళీ dozer ఇంకోసారి చేయమన్నారు. dozer ఒకసారి చేస్తున్నాం. అక్కడ ఆ తోట అయిపోయింది. ఇంకా దానిపైనే ఇంకా 3 తోటలు ఉన్నాయి. ఆ తోట అటు ఇటు ఒకటి ఉంది, మనం మధ్యలో ఉన్నాం. ఆ తోట అయిపోయేసి ఇటువైపు వచ్చాము. మొత్తం ఈ 4 తోటలు ఒకే అతను. ముందంతా ఇదంతా ఒకసారి చేసాము, ఇప్పుడు ఇంకోసారి చేస్తున్నాం.
ఇక ఈ తోట అయిపోయింది. ఇంకా దీని తర్వాత ఇంటికి వెళ్ళాలి. ఇంకా ఇంటికి వచ్చాక చూస్తే మన ట్యాంకీ టైర్కు బేరింగ్ పోయిందని చెప్పారు. కొంచెం షేక్ లాగా ఉండింది, అందుకే దాన్ని తీసుకొని నాలుగు వాళ్ళ దగ్గరికి వచ్చా. ఇక్కడ మెకానిక్ షాప్ ఉంది, బేరింగ్ వేద్దామని. బేరింగ్లు ఊడదీసాము. లోపల బేరింగ్ అంతా కొంచెం పగిలిపోయింది. అదిగోండి, ఇప్పుడు నేను అక్కడ చూపిస్తాను అనగా అక్కడ పగిలిపోయింది. అది రీప్లేస్ చేస్తాము. ఈ బేరింగ్ ఇంకోటి బేరింగ్ బాగానే ఉంది, ఆ బేరింగ్ ఒకటే కొత్తది వేస్తున్నాం. ఆ ముందు ఉన్న టైర్లో గ్రీస్ అంతా తీసేస్తున్నారు, కొత్త గ్రీస్ పెడతారు మళ్ళీ. చూడండి, యాక్జిల్ అంతా క్లీన్ చేస్తున్నాడు మెకానిక్ అన్న. కొత్త బేరింగ్, NBC bearing, warranty ఉందంట 1 month 1 year. ఈ బేరింగ్ పోతే 1 ఇయర్లో మళ్ళీ ఇంకో బేరింగ్ ఇస్తారు. అతన్ని రీప్లేస్ చేసిస్తా అన్నాడు. 1 ఇయర్ కాదు, 3 మంత్స్. అది NBC bearing కంపెనీది, మంచి గ్యారంటీగా ఇస్తున్నాడు. ఇంకో బేరింగ్ క్లీన్ చేస్తున్నాడు అక్కడ డీజిల్ ఎత్తులో. చూడండి ఎంత బాగా క్లీన్ చేస్తుండో. అలా కొట్టడం వల్ల మధ్యలో ఉన్న గ్రీసు లేదా ఏదైనా డస్ట్ పడి ఉంటే అంత బయటకు వచ్చేస్తుంది అలా కొట్టడం వల్ల. చూడండి, కొత్త బేరింగ్ గ్రీస్ ఎక్కిస్తున్నాడు. అలా ఫస్ట్ సైడ్ నుంచి గ్రీస్ ఎక్కడం వల్ల అంతా లోపలికి ఎక్కుద్ది. మనం కొత్త కొందరు అలానే పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల గ్రీస్ అంతా లోపలికి ఎక్కదు, మళ్ళీ త్వరగా పాడైపోద్ది. ఆ గ్రీస్ వచ్చి JBL company. ఈ మెకానిక్ అన్ని కంపెనీటివే వాడతాడు. ఈ షాప్ వచ్చి నాగలట్టుపల్లిలో ఉంది. అంటే వేంపల్లి టు రాయచోటి రోడ్లో ఉంది, నాగలట్టుపల్లిలో హై స్కూల్కు కొంచెం దగ్గరలో ఉంది. నేను ఇతను ఫోన్ నెంబరు మిగతాటివి ఇంకా ఏదన్నా ఆ షాపు ఉండేదంతా ఆ బోర్డు ఒకసారి ఫోటో తీసి లాస్ట్లో పెడతాను. చూడండి, గ్రీస్ అంతా పెడుతున్నాడు బేరింగ్కి.
అన్ని బేరింగ్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి, డస్ట్ ఉంటుంది కాబట్టి. మనం ఇప్పుడు ఈ ట్యాంకీకి బేరింగులు అలాగే ఒక కప్పు ఉంటుందిగా డిస్క్కి, ఆ కప్పు లేదు ముందు పోయింది, కొత్త కప్పు వేస్తున్నాం మళ్ళీ. చూడండి టైర్కి అంతా గ్రీస్ పెట్టేశాడు. ఇంకా బేరింగ్ తగిలిచ్చేసాం, టైర్ అంతా ఎత్తేసి మొత్తం టైర్ పెట్టేసాం. ఇంకా ఇక్కడ మామూలుగా ఆడియో ఎందుకు రావట్లేదంటే ఆ అన్న ఒరిజినల్ ఆడియో పెట్టడానికి ఆ అన్న ఫోన్ కాల్లో ఉన్నాడు. ఆ అన్న ఏదో ఫోన్ మాట్లాడుకుంటుండు, అదంతా మనకు ఎందుకని పెట్టలేదు. అది చెక్ నట్ అండి, అది 12 నెంబర్ చెక్ నట్. టాలీకి ఓలాగా ట్యాంకీకి ఇంకోలాగా ఉంటుంది అది. ఇక చెక్ నట్ టైట్ చేయాలి. టైట్ చేసిన తర్వాత టైర్కి అటువైపున ఆయిల్ సీల్ ఉంటుంది, మళ్ళీ ఆయిల్ సీల్ దుమ్ము పోకుండా ఆపుద్ది. మళ్ళీ ఆయిల్ సీల్ ఎక్కియాలి ఇప్పుడు.
ఇది ఆ ఆయిల్ సీలు. అది డస్ట్ను లోపలికి వెళ్ళనీయకుండా ఆపేస్తుంది. ఈ ఆయిల్ సీల్ ఒక్కరే ఎక్కియడానికి కష్టంగా ఉందని నేను తీసుకున్నాను. తర్వాత నేను కాసేపు పట్టుకున్నాను, ఎక్కించేసాము. ఇక ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా.